అందరికీ నమస్కారం. Hyderabad, Telangana, Andhra Pradesh. Welcome Two Star Telugu T V. More place, free jobs, your choice. Please subscribe మన channel. Thank you so much.
Hi, మీకోసం ఒక మంచి జాబ్ తీసుకొచ్చాను. సో ఈ జాబ్ వచ్చేసి, సో ఈ జాబ్ గురించి ఫుల్ డీటెయిల్స్ మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే ఓకే సో ఇక్కడ చూడండి, greeting for the Adecco India Private Limited. So ఈ Adecco India Private Limited so company hiring చేస్తుంది అనమాట. సో ఈ హైరింగ్ వచ్చేసి మనకు ఎయిర్టెల్కు హైరింగ్ చేస్తుంది. ఓకే, సో నేను మీకు థంబ్లైన్ మీద కూడా పెడతాను నేను. So okay, so Airtel company గురించి అనమాట ఇదంతా. Okay, so we have urgent requirement for telecom company. So telecom company అంటే ఏముంటుంది, ఇంకా ఎయిర్టెలే కదా. ఓకే, డిజిగ్నేషన్ వచ్చేసి field installation engineering, broadband and D T H and wireman. So ఇక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెన్స్ అనమాట. ఇది ఫీల్డ్ ఇన్స్టాలేషన్ ఇంజనీరింగ్ సపరేటు, మళ్ళీ broadband and D T H separate and wireman separate. అంటే మీరు ఏ జాబ్ కావాలనుకుంటే ఆ జాబ్కు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఓకే, మీకు WhatsApp link వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నా. నేను డైరెక్ట్ మీరు క్లిక్ చేస్తే మీరు రెజ్యూమ్ సెండ్ చేయండి, వాళ్ళు డైరెక్ట్ కాల్ చేస్తారు. మీరు రెజ్యూమ్ సెండ్ చేసినప్పుడు కింద మెన్షన్ చేయండి మీరు ఏ జాబ్ కోసం అప్లై చేసుకుంటారు, వైర్ మ్యానా లేకుంటే ఇన్స్టాలేషన్ ఇంజనీరింగా లేకుంటే బ్రాడ్బ్యాండ్ అండ్ డిటిహెచ్చా అనేది కింద మీరు రెజ్యూమ్ సెండ్ చేసినప్పుడు రెజ్యూమ్ సెండ్ చేసినప్పుడు కింద మెన్షన్ చేయండి. ఓకేనా, మెన్షన్ చేస్తే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది, ఓకే ఈ అబ్బాయి దీని గురించి అప్లై చేసుకుంటున్నాడు అని చెప్పేసి వాళ్ళు ఇమీడియట్లీ కాల్ చేసి మీతో మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, సో ఒకసారి జాబ్ డిస్క్రిప్షన్ చూడండి. జాబ్ డిస్క్రిప్షన్ అని పెద్ద ఇట్లా ఏముండదు, జస్ట్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఫీల్డ్ ఇన్స్టాలేషన్ ఇంజనీరింగ్ అంటే ఏం చేయాలి, ఇన్స్టాలేషన్ చేయాలి. బ్రాడ్బ్యాండ్ డిటిహెచ్ గురించి ఏం చేయాలి, లీడ్స్ తీసుకురావాలి, లేదా డిటిహెచ్ గురించి ఏమాలి. ఇక వైర్ మ్యాన్ అంటే ఏంది, సో కస్టమర్కి రిక్వైర్మెంట్ని బట్టి మన స్తంభం నుంచి తన ఇంటికి వైర్ వేయాలి. సో ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలిసే. సో వీళ్ళు అడిగేది ఏంటంటే, సో ఒకసారి ఇది కూడా మీరు చదువుకోండి. నే సో జాబ్ డిస్క్రిప్షన్ జాబ్ డిస్క్రిప్షన్ ఇది candidate who travelling and customer place to so installation network for customer switch box to and connection so relays. So ఇవన్నీ మీరు చదువుకోండి ఇది. ఓకే, సో నేను పాయింట్స్ పెడుతున్నాను. నేను టెక్నికల్ ఏమైనా ఇష్యూ ఉన్నా ఏదున్నా సరే మీరు చేసుకో. అంటే మీరు ఎంచుకున్న దాన్ని బట్టి wireman wireman separate, installation installation separate, అదే చెప్తున్నా. మీరు ఎంచుకున్న దాన్ని బట్టి మీకు ఈ జాబ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా వచ్చేసి ఇక్కడ సో ఇది సో శాలరీ వచ్చేసి up to twenty three take home salary ఉంటుంది. Up to twenty three take home salary ఉంటుంది, ప్లస్ ఈఎస్ఐ ప్లస్ పిఎఫ్ ఉంటుంది. ఓకే, సో ఇది సో ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ వీళ్ళు ఏమడుగుతున్నారంటే should have minimum knowledge on and fiber net. అంటే ఒక ఫైబర్ నెట్ గురించి కొంచెం ఐడియా ఉంటే చాలు వాళ్ళకు. సో ఐడియా అనేది ఉండాలి, మొత్తం ఫ్రెషర్ అయి ఉండొద్దు. ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా మంచిది. సో ఫ్రెషర్ అయితే ఏం చేయాలంటే కొంచెం దాని గురించి ఒక ఐడియా ఉండాలి, నువ్వు చేసే వర్క్ గురించి. ఇప్పుడు వైర్మ్యాన్ అంటే వైర్మ్యాన్ ఏం చేస్తాడు, నీకు కొంచెం ఐడియా ఉండాలి. ఒక ఇన్స్టాలేషన్ ఇంజనీర్ నీకు కొంచెం ఐడియా ఉండాలి. ప్రతి దానికి ఒక ఐడియా అనేది ఉందనుకో ఈజీగా నేను తీసుకోనికి ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఒకవేళ ఎక్స్పీరియన్స్ అంటే ఆల్రెడీ తనకు ఐడియా ఉంటుంది. సో ఫ్రెషర్ వాళ్ళు ఒకవేళ నేను చేసుకోవాలి జాబ్ అనుకుంటే కొంచెం ఐడియా అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఓకే, సో ఎడ్యుకేషన్ వచ్చేసి వీళ్ళు ట్వెల్త్ ట్వెల్త్ నుంచి degree, so inter so inter నుంచి వీళ్ళు ఎస్ఎస్సి అడుగుతలేరు. ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంది, ఎస్ఎస్సి ఉంది అంటే ఒక్కసారి అయితే రెజ్యూమ్ సెండ్ చేయండి, వాళ్ళు చూసి ఓకే అనుకుంటే మీకు కాల్ చేసి మాట్లాడతారు. కానీ ఇక్కడ అడిగింది ఏంటంటే వీళ్ళు twelve twelve standard and fifteen standard అన్నప్పుడు inter to degree inter to degree వచ్చేస్తుంది. ఓకే, సో లొకేషన్ వచ్చేసి ఆల్ ఓవర్ హైదరాబాద్లో వేకెన్సీ ఉంది. సో బైక్ అయితే కంపల్సరీ కావాలి, bike and licence or L L L L R L L R ఉన్న వీళ్ళకు పర్లేదు అనమాట. కానీ బైక్ మాత్రం చాలా మస్ట్ ఉండాలి. సో మీరు ఈ జాబ్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా నేను WhatsApp link నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ఖచ్చితంగా మీరు డైరెక్ట్ క్లిక్ చేయండి, వాట్సాప్కి వెళ్ళిపోతారు. వాట్సాప్కి వెళ్ళిపోయి మీరు డైరెక్ట్ రెజ్యూమ్ సెండ్ చేయండి. రెజ్యూమ్ సెండ్ చేసినప్పుడు మీరు ఏ జాబ్ కోసం అప్లై చేసుకుంటారో ఖచ్చితంగా అక్కడ మెన్షన్ చేయండి, ఓకేనా, మర్చిపోకండి. సో ఇది మీకోసం తీసుకొచ్చాను, చాలామందికి ఉపయోగపడుతుందని. ఎందుకంటే చాలామంది ఇన్స్టాలేషన్ ఇంజనీరింగ్ డిటిహెచ్ గురించి చాలామంది అడిగారు కాబట్టి సో మీకోసం ఈ జాబ్ తీసుకొచ్చాను. Thank you, thank you so much. So subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.